Hi hello నమస్తే, welcome back to our channel Mythri one twenty four. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇవాళ మా మామ ఇంటికి రాలేదు, అది మా ఫాదర్ ఇంట. అయితే ఇంకా చిక్కం తీసుకొని వెళ్ళాను. వెళ్ళి అక్కడ గొర్రెలో ఇచ్చాక నేను మళ్ళీ అటు నుంచి అటు వెళ్ళి సప్ప కోసుకొని ఇంటికి రావడం అనమాట. ఆ తర్వాత ఆవులు ఇంటికి వచ్చాక వాటి గురించి ఉంటుంది వ్లాగు. అయితే మీరు డైలీ జస్ట్ హాయ్ మైత్రి లేకుంటే హలో ఇలా పెడుతుంటారు కదా, నేను జస్ట్ నార్మల్గా లైక్ సింబల్ ఇచ్చాను అనుకోండి, మీరు మాకు రిప్లైలే ఇవ్వరు అని అంటారు. నేను ఇంకేం చెప్తాను, డైలీ మీరు అదే పెడతారు, నేను కూడా అంతే కదా. ఏదైనా సజెషన్ ఇవ్వాలి, ఇలాంటి కొన్ని మాటలు చెప్పండి, లేదంటే ఇలాంటి వీడియోస్ చేయండి, you know పాజిటివ్గా. అఫ్కోర్స్ మీరు ఒక సజెషన్ ఇచ్చారు ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయమని. వెన్ ఎప్పుడైతే నేను ఫస్ట్ పేమెంట్ తీసుకుంటానో అప్పుడు ఎప్పుడు తీసుకుంటారో అని కూడా అనొచ్చు. మెయిల్ వచ్చిందనమాట ట్వంటీ ఫస్ట్కి మేము మెయిల్ సెండ్ చేసాము. ట్వంటీ టు ట్వంటీ సిక్స్త్ లోపల మీకు డబ్బులు అనేది ఎప్పుడైనా పడుతుంది. వన్స్ మీకు పడుకోకుంటే మీరు మీ బ్యాంక్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి అనేసి. సో ఇప్పటి వరకు అయితే ఇంకా పడలేదు, బట్ మెయిల్ అయితే వచ్చింది. And hundred dollars also completed. And ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. అండ్ ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్న నేను బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చానమాట పోయిన ఇయర్ టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యాక.
నేను చిక్కం తీసుకొని ఇంకా గొర్రెలోకి వచ్చేసాను. నేను వచ్చే లోపల మా మామయ్య గొర్రెల దొడ్డి మొత్తం నూకేసినాడు. అటువైపు మా బాబాయ్లది, వాళ్ళు ఇంకా నూకలేదు. మా ఓన్ రిలేటివ్సే వాళ్ళు, మాకంటే ఇంకొంచెం ముందుకున్నారనమాట. అయితే వాళ్ళ దగ్గర అరువులు పెట్టడానికి పోయినాడు మా మామ. I don't know exactly అదే అని, కానీ అక్కడైతే ఉన్నాడు, నేను చూసుకోలేదు. సో తోటలో ఉన్నారేమో అనేసి నేను వెళ్తున్నాను. ఈ గొర్రెలు వచ్చేసి అదే తెల్లవారుజామున తోలుతాము. మళ్ళీ ఇంకా గొర్రె పిల్లలు వేస్తామనగా ఇందాక నూకింది చూపించాను కదా, ఆ దొడ్లోకి దోలి గూడు లోపలికి వేసి పిల్లలు వేసి ఏమైనా బాగుండేటివి బాగాలేనివి ఏమైనా ఎట్లున్నాయని చూస్తామన్నమాట. ఇంకా కాకులకి I mean ఎక్కడైనా గాయం కనపడింది అనుకో, ఎగ్జాక్ట్లీ బాగా గుర్తు పెట్టుకొని పొడిచి పొడిచి మరీ తింటే తెలుసా. సేమ్ మా దూడ కూడా అట్లనే చేస్తాను.
ఇప్పుడు సప్ప కోసుకునే కనీసం వచ్చిన అదే గొర్రెల దగ్గర నుంచి. అయితే ఈ సప్పకి జొన్నలు వచ్చినాయి అన్నమాట, జొన్నలు కాసినాయి. చిన్న చిన్న పక్షులు నేను రాగానే ఎగిరిపోతా ఉన్నాయి అన్నమాట. బాగా తింటున్నాయి.
అందులోనూ ఈ పక్షులకి పక్కనే కాలంలో నీళ్లున్నాయి.
బాగా మొక్కజొన్నలు ఉండే సప్పని తింటే ఆవులు బాగా పాలు ఇస్తాయంట. ఇది కూడా మా అత్తయ్య చెప్పింది.
మంచుకి సప్ప కోసినాక ఇగురు వస్తుంది అనమాట. సో ఇదంతా ఒక రోజు కోసింది. ఇక్కడ నిన్న కోసినాను ఇంకా అంతే. ఇది మొత్తం నిన్న కోసిన.
నిన్న వీడియోలో చెప్పినట్టుగానే గడ్డికి పోక ఇవాళకి త్రీ డేస్ అవుతుంది. ఇంకా అత్త ఏమో రాలేదు, ఆమెకి కొంచెం బాగోలేక. ఇంకా నేను ఒక్కదాన్నే అక్కడికి వెళ్ళలేను, అందుకనేసి ఇంకా సప్పే కోసుకొని వెళ్తున్నాను. నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒకసారి వచ్చి కోసుకొని వెళ్తాను, కేవలం నైట్కి మాత్రమే.
ఈ కొడవలతో అయితే కోయగలుగుతున్నా, అదే మామూలు అయితే అస్సలు కోయలేము. ఇదైతే సప్ప కోసేకనేసి అదే పనిగా రంపంలాగా వీటికి షేడ్స్ వచ్చింటాయి అన్నమాట చిన్నగా. ఎప్పుడైనా నేను మా హస్బెండ్ కానీ నేను మా అత్తయ్య కానీ వచ్చినప్పుడు ఎక్కువ సప్ప కోసుకురావాలి అనేది ఉంటే కనుక ఖచ్చితంగా నేను ఇదే తీసుకుంటాను కొడవలి. ఇంకొకటి మామూలుగా అప్పట్లో ఉంటుంది అది, అది వచ్చేసి మా అత్తయ్య తీసుకుంటుంది అన్నమాట. ఇట్లా సప్ప కోసేటప్పుడు ఇట్లాంటివి ఉంటాయి ముళ్ళవి, మెంటల్ వస్తుంది అసలు, విసుగు వస్తుంది. కావ
ఇదన్నమాట ఉత్తరేణి ఆకు, ఉత్తరేణి ఆకు అంటారు. సో దీనికి ముళ్ళులు ఉంటాయి. డ్రెస్సుకి చీరకు కానీ డ్రెస్సుకి కానీ అట్లనే వచ్చి కుచ్చుకుంటాయి అన్నమాట. సో ఫస్ట్ దీన్ని తీసేస్తే మనం కంఫర్ట్గా సప్ప కోసుకొని పోవచ్చు, లేదంటే కొంచెం పెద్దగానే ఉందన్నమాట. చూడండి,
నేను నీట్గా మొదలు ఉంటుంది కదా, సో అక్కడికి కట్ చేస్తున్నాను అనమాట ఒక్కొక్కటిగా. కొంచెం పెద్దగానే ఉంది.
నిజంగా ఈ కొడవలు కాబట్టి నేను కోస్తాను, లేదంటే ఇంకంతే నాకు చేత కాదనమాట.
ఇది ఏం చూసుకోలేదనుకోండి, కుచ్చుకొని కుచ్చుకుంటాయి, అలాగే డ్రెస్కైనా చీరకైనా అట్లనే అంటుకుంటాయి అన్నమాట. ఉత్తరేణి ఆకు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నిన్న నైన్ థర్టీ ఆ టైంకి అనుకుంటా డైరెక్ట్గా ఇక్కడే సప్ప కోసుకొని పదామనే వచ్చిన. కొంచెం ఏదో వర్క్ ఉండే, తిరిగి మళ్ళీ ఇంటికి ఫాస్ట్గా వెళ్ళాలన్నమాట. అయితే ఫాస్ట్గా టెన్ మినిట్స్లోనే సప్ప కోసుకొని ఎత్తుకొని వెళ్తున్నాను. జస్ట్ వెళ్ళాను, కాలువ ఇటు పక్కే కదా ఉండేది, సో నేను పైన వెళ్తున్నా. పైన వెళ్తే నేను ఆహ్, ఫాస్ట్‌గా వెళ్ళాలి, ఎప్పుడు కని పని కంప్లీట్ అవుతుందో చేయాలి కదా అనేసి నేను దా నేను వెళ్ళి చేయాల్సిన పని గురించి ఆలోచించుకుంటూ పోతున్నా. Just four feets just four feets డిస్టెన్స్‌లో ఒక పెద్ద పాము. భయమేసింది. నోట్లో నుంచి మాటలు రాలేదు. ఫ్యూజ్‌లు ఎగిరిపోయినాయి. అలా అని సప్ప కిందికి వేయలేదు. ఒకవేళ నేను కిందికేసానంటే పోయి అది నీళ్ళలోకి పడిపోతుందనమాట. జస్ట్ అలా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచినా కూల్ అయ్యి వెంటనే అది నీళ్ళలోకి దుంకేసింది. మళ్ళీ ఆహ్, వెళ్ళాను. వెళ్తే అది కూడా నీళ్ళలో అటు నుంచి అటొచ్చి మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ పక్కకెళ్ళిపోయింది. సేమ్ మొన్న కూడా అంతే, రెండు పాములు చూశాను. నిన్న ఒక పాము. ఇవాళ ఏం జరుగుతుందో. ఇట్లా డైలీ నేను చూడడం వల్ల నాకు ఇంక అలవాటైపోయింది. అంటే భయం లేదు, కానీ చంపేంత ధైర్యం అయితే నాకు లేదనమాట. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. అండ్ ఇవాళ వాతావరణం ఎలా ఉందంటే ఎండ కాయలేదు, చాలా చిన్నగా తుంపర పడతా ఉందన్నమాట. అప్పుడప్పుడు అట్లా స్ప్రే చేసినట్టు వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకా ఆవుల గురించి ఏంటంటే మా అత్తయ్య నాలుగున్నరకు వచ్చింది ఎగ్జాక్ట్గా. బాగోలేదు, మధ్యాహ్నం ఫుడ్ తినలేదు. అన్నం తీసుకురానా అంటే ఏం వద్దు, ఆకలిగా లేదు, అందులోని బాగా మేస్తున్నాయి ఏట్లోను జల్లుమంతా, అందుకే ఇంకా రానులే అనింది. అంటే ఇంకా రెండు రెండున్నర తర్వాత నేను ఫోన్ చేశాను, సో రానని చెప్పింది అనమాట. అట్లుంటే ఎట్లండి, అట్లా ఎలా వదిలేస్తారని మీరు అంటే నేనేం చేయలేను. ఎందుకు నేను ఎంతవరకు చెప్తానో అంతవరకు చెప్తాను. అన్నం కూడా తీసుకురావాలా అన్నాను, ఏం వద్దన. మా అత్తయ్యకి అన్నం కంటే ఎక్కువగా జస్ట్ కాఫీ లేదా డికాషన్ ఉంటే చాలు. అన్నం లేకుండా రెండు మూడు రోజులైనా ఉంటుంది, కానీ కాఫీ లేకుండా ఒక్క రోజు ఉండలేదు మా అత్తయ్య, అదనమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే.